Tarot divine messages. Dear viewers, కార్మిక్స్ మీకు మెంటల్గా ఇల్లు ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారంట. మీరు చెప్తుంది నిజం అని తెలిసిపోతుందని అందరికీ, వారి గురించి మీరు చెప్పినా సరే ఎవరు నమ్మకూడదని చెప్పి మీ గురించి మీరు మెంటల్గా అంత స్టేబుల్ కాదు, మీకు మైండ్ పరంగా ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పి చెప్తున్నారంట. ఎవరు వాళ్ళు చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అనేది ఇంకా డీటెయిల్గా చూద్దామండి. అండ్ ఇందులో ఎవరెవరు ఉన్నారు, చెప్పిన వాళ్ళ ఫీలింగ్ ఏంటి, విన్న వాళ్ళ ఫీలింగ్ ఏంటి అని కూడా చూద్దాం, ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మిమ్మల్ని ఎలాగైనా సరే లీగల్ మ్యాటర్స్లోకి లాగాలని కొత్త కొత్త ప్లాన్స్ చేస్తున్నారంట. ప్రస్తుతం వారి ప్లాన్ ఏంటి, అలాగే ఫ్యూచర్లో వారి ప్లాన్ ద్వారా ఏం జరుగుతుంది, గాడ్స్ ప్లాన్ ఏంటి అనేది నేను వీడియో చేశానండి, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి మెంటల్ ఇల్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారంట. ఎస్, కర్మ అనుభవిస్తారు ఖచ్చితంగా. స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నారు ఏంజల్స్, కర్మ ఖచ్చితంగా అనుభవించేస్తారండి. ఎస్, మీరు వెళ్తున్న దారిలో మీకు అందరూ గౌరవిస్తున్నారు, మీరు ఎవరు చెప్పినా సరే అది కరెక్ట్గా మాట్లాడుతున్నారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఆబ్వియస్లీ మీకా ఎవరి గురించి చాడీలు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరితో గొడవ పెట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. సో మీరు ఏది ఉంటే అదే మాట్లాడతారు. అందుకని చెప్పి మీరు చెప్పింది కరెక్ట్ కాదు, మీరు కరెక్ట్గా చూడట్లేదు, కరెక్ట్గా ఆలోచించట్లేదు, వారు చెప్తుంది తప్పు అని చెప్పి మీకు ప్రాబ్లం ఉంది అని చెప్తున్నానంట అడ్వాన్స్గా. మీరు ఇంకా ఎవరికి ఏం చెప్పకముందే ఏదో చెప్తారు అని చెప్పి మీకు అందుకే అలా ప్రవర్తిస్తారు, అందుకే అలా అంటారు అన్నట్టుగా లేనిది ఏదో చెప్తున్నారంట. అవకాశంగా తీసుకుందాం అనుకున్నారంట అండి మీకు అలాంటి ప్రాబ్లం ఉందని. లీగల్ మ్యాటర్స్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఈ విధంగా సాకు చెప్పే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే ఇది వాళ్ళ ప్రజెంట్ వాళ్ళ మైండ్లో నడుస్తుందండి. సో కానీ అవకాశం లేదు, మీకు ఇల్ ప్రాబ్లం ఉందని చెప్పడానికి అవకాశం లేదు. వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఆ విధంగా చెప్పి మిమ్మల్ని అందరి ముందు అందరూ నవ్వేలా చేద్దాం అని అనుకుంటున్నారంట. మీరు జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేద్దాం అనుకుంటున్నారంట ఈ విధంగా చేసి. ఎవరు ఏంజల్, ఎవరు ఇలా ఆలోచిస్తుంది ఎవరు? డబ్బుల కోసం అండి. అలాగే మీకు అలాంటి ఒక ప్రాబ్లం వచ్చేలాగా చేసి జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయాలని కూడా అనుకుంటున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏడిపించాలి అనుకుంటున్నారంట. ఆ విధంగా చేసి మీకు మీరు అనవసరంగా ఏడుస్తారు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, ఈ విధంగా లేని ఒకటి క్రియేట్ చేద్దాం అని అనుకున్నారంటండి. సో దాని ద్వారా ఏంటంటే మీకు ఏదో ప్రాబ్లం ఉంది, చెప్పలేని ప్రాబ్లం ఉంది, అందుకే అలా ప్రవర్తిస్తున్నారు. అదే అదే ప్రాబ్లం ద్వారా అందరి గురించి అంటే మీకు మీరే పనిలో బిజీగా ఉండిపోతున్నారు, ఎవరిని పట్టించుకోవట్లేదు. లేదా వాళ్ళకి ఫేవర్గా వాళ్ళ గురించి మీరు ఏదైనా చెప్పాల్సి వచ్చినా, మాట్లాడాల్సి వచ్చినా మీ మాట ఎవరు వినకుండా తను తనకి ఏదో ప్రాబ్లం ఉందంట, తనకి ఏదో మెంటల్ ప్రాబ్లం ఉందంట అన్నట్టుగా తనకు మెంటల్ అంట అనేసి వదిలేస్తారు కదా, పట్టించుకోరు కదా. అలాంటి ఒక సీన్ క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, కుదరలేదండి. వాళ్ళు క్రియేట్ చేద్దాం అనుకున్న సీ సీన్ అయితే ఖచ్చితంగా కుదరలేదు, అనుకున్నది అయితే జరగలేదు. మీరు నిలబడకుండా చేద్దాం అని చెప్పి వాళ్ళు నిలబడకుండా పోయారు. Yes, balance. మీ యొక్క పరువుని ఎవ్వరు కూడా ఆపలేరు, మీ యొక్క పరువుని ఎవ్వరు కూడా తీయలేరు ఏ రకంగా కూడా. మీ యొక్క గౌరవం స్థాయి ఇంకా పెరుగుతూనే ఉంటుందే తప్ప తరగదు. మీ యొక్క దారిని కూడా ఎవరు ఆపలేరండి. క్లియర్గా హార్ట్ బ్రేక్ చేయలేరు. ఆ విధ ఆ విధంగా చెప్పి మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తెద్దాం అనుకున్నారంట. అందరి చేత చెప్పించి కావాలని వాళ్ళే ఆ విధంగా క్రియేట్ చేసి వాళ్ళే ఇంకో నలుగురిని పంపించి మీ ముందు కావాలని అనిపించి ఒక సీన్ చేద్దాం అనుకున్నారంట మీ లైఫ్లో. ఇంకా చెప్పండి ఏంజల్స్. Justice served. డబ్బులు పోగొట్టుకున్నారండి, వారు డబ్బులు పోగొట్టుకున్నారు, మీకు జస్టిస్ సర్వ్డ్. ఏ డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నారో అదే డబ్బులు వాళ్ళు పోగొట్టుకున్నారు. నేను మీకు జస్టిస్ చేశాను అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంజల్స్ మాత్రం గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దండి, ఓకేనా? మీ వెనక చేస్తున్న అన్ని కుట్రలకి కూడా ఏంజల్ మీ విషయంలో జరగనివ్వట్లేదు. అట్ the same time వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఇస్తున్నారు అండ్ మీకు సైన్స్ కూడా ఇస్తున్నారు. ఇది ఇది జరుగుతుంది మీ చుట్టూ, ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఈ విధంగా ఆలోచిస్తున్నారు అని ఎప్పటికప్పుడు మిమ్మల్ని అలర్ట్ కూడా చేస్తున్నారు. అండ్ అది వీడియో ద్వారా అయి ఉండొచ్చు, లేదా మీకు ఫిజికల్గా అయి ఉండొచ్చు, డైరెక్ట్గా అయి ఉండొచ్చు, బర్డ్స్ ద్వారా, నేచర్ ద్వారా, what ever the source. కానీ ఆ సోర్స్ మాత్రం మీతో మాట్లాడుతున్నారు అనేది పక్కా. మీ డివైన్ మీ ప్రేయర్ వింటున్నారు అనేది కన్ఫర్మ్. వాళ్ళు మీ మాటలు వింటున్నారు, మీకు రెస్పాండ్ అవుతున్నారు, దాన్ని యాక్షన్స్ ద్వారా చూపిస్తున్నారు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారంటండి. వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారంట. వేరే వాళ్ళ చేత పని చేయమని చెప్పి వాళ్ళు ఊరికనే చేయరు కదా, వాళ్ళకి డబ్బులు ఇస్తే ఆ పని జరగలేదు, జరగదు, ఎందుకంటే అది మంచి పని కాదు కదా. సో కొలాబరేట్ అయ్యారంటే ట్రావెలింగ్లో కూడా ఇబ్బంది పెట్టాలి. మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా మార్కెట్కి కానీ షాప్కి కానీ ఏదైనా తెచ్చుకోవడానికి కానీ వెళ్ళినప్పుడు వెనుక నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అంటే వెన్నుపోటు వేయాలి అని అనుకున్నారంట. ఆ నిజాలు మీకు తెలియకూడదని కూడా అనుకున్నారంట. ఏ రకంగా కూడా తెలియకూడదు, అసలు ఎవరు చేపించారు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు అన్న విషయం కూడా మీకు తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. అండ్ టవర్ మూమెంట్ అయితే అస్సలు కాదు. మీ లైఫ్లో అసలు హార్ట్ బ్రేక్ సిచ్యువేషనే లేదు. వాళ్ళు క్రియేట్ చేద్దామని చూస్తే, బలవంతంగా మీ తలరాతలు మార్చాలని చూస్తే మాత్రం వాళ్ళ క్రియేషన్ అనేది జరగదు అని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నారండి ఏంజల్స్. పాస్ట్ పర్సన్ ఏ రకంగా కూడా ఇంకొకరికి ఆఫర్ ఇచ్చి, మనీ ఇచ్చి, ఇంకేదైనా ఆఫర్ చూపించి ఖచ్చితంగా అయితే మీ లైఫ్లో లేని దాన్ని క్రియేట్ చేయలేరు. అండ్ మీకు మనీ రాకుండా అయితే చేయలేరండి. వెరీ క్లియర్, మీకు మనీ రాకుండా చేయలేరు. అండ్ ఈ విషయంలో ఏం జరుగుతుంది ఏంజల్? ఈ విషయంలో ఏం జరుగుతుంది?
మీకు ఏదో ప్రాబ్లం ఉంది అని క్రియేట్ చేయడం కుదరకపోతే మీ బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాన్ని తలకిందులు తలకిందులు అవ్వడానికి చూస్తారు. ఓకే, ఇది ఏంటి అంటే మీకు ఇల్ ప్రాబ్లం ఉందని చెప్పి మీ బ్రదర్ ఫిగర్ క్రియేట్ చేయాలని చూస్తున్నారండి. వారికి చెప్పింది పాస్ట్ పర్సన్, ఓకే, బ్రేకప్లో ఉన్న పర్సన్. అండ్ వర్క్ ప్లేస్లో అయితే upper manager, direct message, take as resonate. And అలాగే వారు ఏంటి అంటే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి మిమ్మల్ని ప్రాబ్లంలో క్రియేట్ చేసి వాళ్ళ విషయంలో ప్రూఫ్లు క్రియేట్ చేసి ఐదర్ వాళ్ళని బ్లాక్మెయిల్ చేద్దామనో లేదా వాళ్ళని చేత చెప్పి వాళ్ళ గురించి ఎవరికి చెప్పకుండా చేద్దామనో, చెప్పకుండా చేద్దాము అంటే ఆల్రెడీ వారు నమ్మబట్టే కదా వాళ్ళకి ఆ డీల్ ఇచ్చారు. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. బట్ ఇక్కడ వాళ్ళ ఎనర్జీ రియాలిటీ ఏం చూపిస్తుందంటే, అండ్ జనరల్గా అందరికీ తెలిసింది అండ్ మీ బ్రదర్ అనుకుంటుంది ఏంటి అంటే, వారు డబ్బులు ఇచ్చి మీ జీవితాన్ని తలకిందులు చేయమన్నారు, మీకు ఇల్ ప్రాబ్లం ఉందన్నారు. సో అది వాళ్ళకి కేసు కూడా ప్రో సపోర్ట్గా ఉంటుందన్నట్టుగా వాళ్ళు చేస్తున్నారు, లేదా వాళ్ళ లైఫ్కి ఉపయోగపడుతుందని వాళ్ళకి డబ్బులు వస్తున్నాయని వాళ్ళు చేస్తున్నారు. కానీ రియాలిటీ ఏంటి అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత చేయించి వారి జీవితాన్ని తలకిందులు చేయడానికి చూస్తున్నారు రెడ్ హ్యాండెడ్గా. మిమ్మల్ని ఎలాగూ బ్లేమ్ చేయలేరు, మీరు లేనిది ఉందని చెప్పి వాళ్ళు బ్లేమ్ చేయలేరు ఖచ్చితంగా. ఎస్ ఎస్ అలాగని అందరికీ చెప్తున్నారంటండి, వేగంగా అంటే వేగంగా. అండ్ ఈ విషయంలో విన్నవారు ఏమనుకుంటున్నారు ఏంజల్? విన్నవారు ఏమనుకుంటున్నారు? వాళ్ళు ఏదో విషయంగా ఏదో విషయంలో వాళ్ళకి అర్థమవుతుందంట, మీ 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 విషయంలో దారులు చూస్తున్నారు, మిస్ అవ్వకూడదని ఏదో చూస్తున్నారు, ఏదో విషయం అని వాళ్ళు అనుకుంటున్నారని తెలిసిందంటే ఇంకా వాళ్ళ మాట ఎలా నమ్ముతారు? ఆల్రెడీ వాళ్ళు ఏంటో తెలిసిపోయింది. ఎస్, అనుకుంది జరగలేదు, వాళ్ళు నమ్మలేదు అండ్ వాళ్ళు చేయాలనుకుంది కూడా జరగలేదు. కంగ్రాచులేషన్స్ అండి. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. గ్రాటిట్యూడ్ అనేది నిజంగా పవర్ఫుల్ వర్డ్ అండి. ఎప్పుడైతే మన చుట్టూ ఉన్న వాటికి మనం రెస్పెక్ట్ ఇవ్వడం మొదలు పెడతామో అప్పుడు కొత్త కొత్త కూడా వస్తాయి. ఓకేనా? ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.